డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో ప్రశాంతంగా పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు జరిగాయి. వాకతిప్ప, మాచార, టేకి, కోరుమిల్లి, నల్లూరు వంటి పలు గ్రామాల్లో ఏకగ్రీవంగా ఎస్ఎంసీ ఎన్నికలు జరిగాయి. గతంలో తీవ్ర పోటీ ఏర్పడిన మాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నిక ఈసారి ప్రశాంతంగా జరిగింది. ఆ పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ గా కొండిశెట్టి భీమేశ్వరరావును తల్లిదండ్రులు చేతులు ఎత్తి ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే కాలేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ గా పలివెల రమేష్, నల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చైర్మన్ నరాల త్రిమూర్తులను ఎన్నుకున్నారు. అనంతరం ఎందుకైనా పాఠశాల యాజమాన్యం కమిటీ వారిచే ప్రధానోపాధ్యాయులు ప్రమాణ స్వీకారం చేయించారు.
శుభాకాంక్షలు.
ఇప్పుడు సార్
మెంబర్లు కూడా చదవండి మాస్టర్.
గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మంచి మనసుతోటి ఆగ్రహం ఎన్నుకున్నందుకు మీ సభ్యులందరికీ, మన పాత్రికేయులందరికీ కూడా, మన హై స్కూల్ కమిటీ మెంబర్, మన హై స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైస్ సర్పంచ్ వీరన్న గారిని సన్మానిస్తున్నారు ఇప్పుడు వైస్ చైర్మన్ గారిని. ఇప్పుడు మేడం గారిని, వైస్ చైర్మన్ గారిని సన్మానం.
గారు దిలీశ్రీ గారేమో ప్రెసిడెంట్ కింద మనం నేను మీరు అందరికీ అభ్యంతరాలు ఏమైనా ఉంటే, ఎవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పండి, లేదంటే వాళ్ళిద్దరిని మనం ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు జరుగుతుంది అన్నమాట. చెప్పండి, మీరు ఒకరు చెప్పండి. చేతులు ఎత్తండి.
మీరేమేస్తున్నారు సార్?
ఒకసారి మళ్ళీ ఒకసారి అందరూ చేతులు ఎత్తండి.
సరే.
మా పాఠశాల తరఫున చిన్న సత్కారం ఉన్నది. మీరందరూ కూడా దయచేసి ఉండి ఈ సత్కారం అయిన తర్వాత మళ్ళా సమావేశం ఏర్పాటు చేస్తాం. సమావేశంలో మినిట్స్ కూడా ఉన్నాయి. ఈ సత్కారం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అనుకున్నట్టుగా ఎక్స్ అఫీషియో సభ్యుల్ని, కోఆపరేటివ్ సభ్యుల్ని కూడా ఎన్నుకోవాలి. వారందరి సమక్షంలో సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత మన మినిట్స్ రాసుకుని అక్కడి నుంచి డిస్పాచ్ అవుదామని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. Thank you. శ్రీమతి డోకుబొర్ర దివ్యశ్రీ గారిని ఎన్నుకున్నందుకు మా పాఠశాల తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. చైర్మన్ గారు త్రిమూర్తులు గారు, నరాల త్రిమూర్తులు గారు, వారి పిల్లలు 8th క్లాసులోను 7th క్లాసులోను ఉన్నారు. అలాగే దివ్యశ్రీ గారు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి 9th class, ఒక అమ్మాయి 10th క్లాసులో ఉన్నారు. వీరి ఇద్దరు పదవీ కాలము, మొత్తం కమిటీ పదవీ కాలం 2 సంవత్సరాలు. రాష్ట్ర ప్రభుత్వం మరలా దీని మీద ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా అంతవరకు ఈ కమిటీ కోర్సులో ఉంటుంది. అందువల్ల మీ అందరికీ మరొకసారి హాజరైనటువంటి గ్రామ పెద్దలకి, చైర్మన్ గారికి, అలాగే సర్పంచ్ గారికి, వెంకటరావు గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, వీరందరికీ కూడా, అలాగే పత్రికా విలేకరులు వారందరికీ మా పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
యాజమాన్య కమిటీ
పాఠశాల యాజమాన్య కమిటీ
వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో
పాఠశాల అభివృద్ధికి అనగా నమోదు పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తాను.
పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషిగా, నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వియ్యూరి దుర్గా వెంకటేశ్వరి ఈవిడ వైస్ చైర్మన్ గా నిలబడ్డారు. ఈవిడ ఎవరైనా ప్రతిపాదిస్తున్నారా? ఎవరు? రాజు గారు ప్రతిపాదించారు. మీరు అందరికీ ఆమోదమేనా? అందరికీ ఆమోదం ఉంది.
రమేష్.
చూశాడు.